మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వార్ల దేవస్థానం ఆస్థాన అలంకారోత్సవాల్లో భాగంగా మార్చి 26వ తేదీ బుధవారం సాయంత్రం కాళీయమర్దనం అలంకారంలో స్వామివారు దర్శనమిచ్చారు. ఈ అలంకారానికి కైంకర్యపరులుగా విజయవాడకు చెందిన చిగురుపాటి నరేష్ వ్యవహరించగా, ఆస్థాన కైంకర్యపరులుగా మంగళగిరికి చెందిన మొగలిచెర్ల వెంకటప్పయ్య గారి జ్ఞాపకార్థం వారి మనవడు మురళీధరన్ వ్యవహరించారు. గత కొన్నేళ్లుగా ఆస్థాన అలంకారోత్సవాల్లో స్వామివారి అలంకారాన్ని పొన్నూరుకు చెందిన నారాయణ భరద్వాజ్ అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వర్తిస్తున్నారు. అలాగే ఉత్సవ ఏర్పాట్లను దేవస్థానం కార్యనిర్వహణాధికారి పర్యవేక్షించారు.
సత్యజ్ఞాన సుఖస్వరూపం క్షీరాబ్ది మధ్యస్థితం యోగారూఢమతి ప్రసన్నవదనం భూషా సహస్రోజ్వలం త్రశ్యం చక్రపినాకసాపయహరాన్ బిభ్రాణమర్కచ్చవీం చత్రీభూతఫణీంద్రవిందోళం లక్ష్మీ నారసింహం భజే. మన మంగళగిరిలో వేయించినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో అలంకారోత్సవాల్లో భాగంగా నేడు కాళీయ మర్దన అలంకారం స్వామివారికి చేయడం జరిగింది. కాళీయుడు అనే సర్పాన్ని సర్పము నీటిలో నుండి ఉండి గోకులంలో ఉన్న పిల్లల్ని హింసిస్తూ ఉంటే కృష్ణుడు ఆ కాళీయుడు అనే సర్పాన్ని మర్దించి ఆ పిల్లల నుండి ఆ కాల సర్పం నుంచి కాపాడాడు. అదే ఈ అలంకారం యొక్క ఉద్దేశము. ఈరోజు మన హస్త అలంకారంలో భాగంగా కాళీయ మర్దన అలంకారం చేయడం జరిగింది.
జై నారసింహ, జై జై నారసింహ. ఈ మంగళాద్రి క్షేత్రంలో వేంచేసి ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారికి గత కొన్నేళ్లుగా స్వామివారి అలంకారోత్సవాలు, బ్రహ్మోత్సవాలు తదనంతరం ఆస్థానోత్సవాలు జరుగుతాయి. ఆ ఆస్థానోత్సవాల్లో భాగంగా స్వామివారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారంగా జరుగుతుంది. ఆ అలంకారాల్లో భాగంగా స్వామిని అలంకరించి మా పూర్వీకుల నుంచి మా నాన్నగారు 25 ఏళ్లుగా ఈ అలంకారాలు చేస్తున్నారు. ఆయన గతించిన తర్వాత నుంచి నేను గత 6 సంవత్సరాలుగా ఈ అలంకారాలు చేస్తున్నాను. ఆ స్వామివారు నాకు ఇలా ఎటువంటి ఇచ్చినందుకు స్వామివారికి ఎటువంటి స్వామివారి దీవెనలు నాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఆ కార్యనిర్వహణాధికారి గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై నారసింహ.
రక్షించవయ్యా లక్ష్మీ నరసింహ, రక్షించవయ్యా లక్ష్మీ నరసింహ, కక్షబునకయ్య రాక్షస సంహార రక్షించవయ్య లక్ష్మీ నరసింహ.
పేదవారినాదరించి సేద తీర్చువాడవని, పేదవారినాదరించి సేద తీర్చువాడవని, సిరులదేవి శ్రీలక్ష్మి హృదయాని వాసివని నమ్మినాము ఓ దేవ నరసింహమము బ్రోవా, నమ్మినాము ఓ దేవ నరసింహమము బ్రోవ, సకల లోక పాలిత సర్వజనుల పూజిత, సకల లోక పాలిత సర్వజనుల పూజిత, రక్షించవయ్య లక్ష్మీ నరసింహ. శంకు చక్రధారుడని సింహరూప వీరుడని దుష్టనాశపాలుడని శిష్టరక్షధనుడవని, శంకు చక్రధారుడని సింహరూప వీరుడని దుష్టనాశపాలుడని.